తప్పకుండా యాక్చువల్గా ఈరోజు భారతదేశంలో ఉన్న మన హైందవ సోదరులందరూ కూడా అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో చాలా గొప్ప సంతోషకరంగా జరుగుతున్నటువంటి ఉత్సవము. అందరికీ కూడాను దీనికి సంబంధించినటువంటి కంగ్రాచులేట్ చేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ నిజంగా చెప్పాలంటే గత అనేక సంవత్సరాల నుంచి ఒక వివాదంగా ఉన్నటువంటి ఇష్యూ ఇది. ఇది బాబ్రీ మసీదా లేకపోతే రామ మందిరా అన్న ఇష్యూ అనేది మనము అనేక సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము. మరి ఎప్పుడైతే ఇది కోర్టులో ఉండి కోర్టు నుంచి తీర్పు రాబోయే సమయంలో ముస్లిం పెద్దలు, ముఖ్యంగా చెప్పాలంటే ముస్లిం పర్సనల్ లా బోర్డు తరపు నుంచి ఏకగ్రీవంగా అందరూ కూడా అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇస్తుందో దానికి మేము కట్టుబడి ఉంటాము అని చెప్పి స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును బట్టి అక్కడ అయోధ్య రామ మందిరము నిర్మాణం జరగాలని, మరి మస్జిద్ కోసం కూడా ప్రత్యేకంగా ఒక ప్లేస్ ని ఏర్పాటు చేయడము, అక్కడ నిర్మాణం మస్జిద్ నిర్మాణం కోసము ఏదైతే జరిగిందో దానికి పూర్తి ముస్లిం సమాజం కూడా దాన్ని అంగీకరించింది, యాక్సెప్ట్ చేసింది. కాబట్టి ఇప్పుడు ఆ విషయం, ఆ చర్చ వివాదం అనేది ఏమాత్రం మిగలలేదు. ఎందుకంటే ఇక్కడ నుండి సుప్రీంకోర్టు యొక్క ఆదేశానికి అందరం కూడా కట్టుబడి ఉన్నాము. అయితే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకే చట్టబద్ధంగా ఈ రోజు అక్కడ అయోధ్య రామ మందిరం నిర్మాణం జరగడము, దాన్ని పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడము, పెద్ద ఉత్సవం ఈ రోజు మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ ఈ సందర్భంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ ఒక ముస్లింలనే కాదు, హిందువులనే కాదు, ఎవరైనా కానీ ముఖ్యంగా ప్రజలు మూడు రకాలుగా ఉన్నారండి. ఇక్కడ మూడు రకాల ప్రజలు మనం చూస్తున్నాము. ఏది రామాయణాన్ని మరి రాముల వారిని దృష్టిలో పెట్టుకుని చూసినట్టయితే మూడు రకాల విభాగాలు మనం చూస్తున్నాము. మొదటిది ఏంటంటే, ఈ రామాయణం ఏమిటి, ఈ రాముల వారు ఎవరు అంటే ఇదేమి లేదంటే ఇది కేవలం ఒక పుక్కటి పురాణం మాత్రమే, ఇది చరిత్ర ఏం లేదు, రాయబడిన ఒక కల్పిత కథ మాత్రమే అని చెప్పేసి దీన్ని కొట్టిపడేసే ఒక వర్గాన్ని మనం చూస్తుంటాం సమాజంలో. ఇది ఒక వర్గం, మూడు వర్గాలలో. రెండో వర్గం ఏముంటుందంటే, రామాయణం అనేది ఉంది, ఇది చరిత్ర, గడిచినటువంటిది, ఇది నిజము అని చెప్పేసి చెబుతూనే మరి శ్రీరామచంద్రుల వారిని ఒక నెగిటివ్ క్యారెక్టర్ గా చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దీనిలో రావణుడు హీరో నుండి వాస్తవానికి చెప్పాలంటే అని చెప్పేసి ఒక నెగిటివ్ సెన్స్ లో ప్రజెంట్ చేసేటువంటి ఒక వర్గం కూడాను, ఒక పెద్ద సమూహం కూడా ఉంది. మూడు వర్గాలు, ఇది రెండో వర్గం చెప్పాలి. మరి మూడో వర్గం ఎవరు అంటే, రామాయణం ఉందని చెప్తూ ఇది చరిత్ర అని చెప్పి రాములు వారి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చాలా గొప్పగా, చాలా ఆదర్శనీయమైన వ్యక్తిత్వం అని చెప్పేటువంటి వారు కూడా ఉన్నారనమాట. మరి ఇక్కడ మూడు రకాల వర్గాలలో నేను ఎక్కడ ఉన్నాను అని ప్రశ్నిస్తే, ఒక బ్రదర్ shafiగా, ఒక మోటివేషన్ స్పీకర్ గా, ఒక ముస్లిం గా నేను నమ్ముతున్న విషయం ఏమిటంటే, శ్రీరామచంద్రుల వారు, రాములు వారు, రామాయణం అనేది ఉందో ఇది వాస్తవం, ఇది కల్పిత పురాణము కాదు, ఇది వాస్తవం, గడిచినటువంటి చరిత్ర. ఎందుకు ఇలా చెప్తున్నానంటే చూడండి, అసలు రామాయణం గురించైనా రాములు వారి గురించైనా మాట్లాడే హక్కు ఎవరికి ఉంది అంటే రామాయణం చదివిన వ్యక్తికే ఉంటుందని చెప్తాను.